తెలంగాణ రైజింగ్ 2025 భాగంగా డిసెంబర్ 8, 9 తేదీలో ఫ్యూచర్ సిటీలో జరగనున్న గ్లోబల్ సమ్మిట్ ఏర్పాట్లపై మహేశ్వరం నియోజకవర్గ కాంగ్రెస్ ఇన్ఛార్జ్ కిచ్చెన్నగారి లక్ష్మారెడ్డి సీరియస్ రివ్యూ చేశారు. రోడ్ల విస్తరణ, మరమ్మతులు, విద్యుత్ అలంకరణ, పగోడాలు, గుడారాలు వంటి పనులను పరిశీలిస్తూ అన్ని శాఖల సమన్వయం, అధికారుల నిరంతర పర్యవేక్షణ అవసరమని అన్నారు. కిచ్చెన్నగారి లక్ష్మారెడ్డి వచ్చే అతిథుల కోసం హెలీప్యాడ్లు, వాష్రూమ్స్, పార్కింగ్ సమస్యలు రాకుండా చూడాలని ఉన్నతాధికారులను సూచించారు. ఫ్యూచర్ సిటీని 330 ఫీట్ల రోడ్డు, మెట్రో, అమరావతి, బెంగళూరు, ఓడరేవు, హైస్పీడ్ రైళ్లు, విమానాల ద్వారా కనెక్ట్ చేయడం ద్వారా మహేశ్వరం గొప్ప మహానగరంగా అభివృద్ధి చెందుతుందని ఆయన ఆశాభావం వ్యక్తం చేశారు. ప్రపంచంలోని ప్రముఖులు, నిపుణులు గ్లోబల్ సమ్మిట్కు ఆహ్వానించబడుతున్నందున పార్టీ నాయకులు, కార్యకర్తలు సమ్మిట్ సమయంలో ఫ్యూచర్ సిటీకి రాకూడని కేఎల్ఆర్ మరోసారి స్పష్టం చేశారు.
మహేశ్వరం మహానగరం కానుంది. మహేశ్వరానికే ప్రపంచంలో ఉన్న ప్రతి రంగంలో ఉన్న గొప్ప గొప్ప వాళ్ళనందరినీ కూడా ఇక్కడికి తీసుకురావటం జరుగుతుంది. భారతదేశంలో అన్ని రంగాలలో ఉన్న నంబర్ వన్లందరినీ ఇక్కడికి తీసుకురావాలని, ప్రపంచంలో కూడా అన్ని రంగాల వాళ్ళని ఇక్కడికి తీసుకురావాలని, ఇది ఒక మహానగరంగా మారనుంది. ఇక్కడ అన్ని వసతులు ఉండనున్నాయి. ఇక్కడ ప్రపంచంలోనే ఏ విధమైన ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావాలో అన్నిటికంటే బెటర్గా ఇక్కడ క్రియేట్ చేయాలని, ఇక్కడి నుండి సెపరేట్ రోడ్డు ఓడరేవు వరకు, తర్వాత సెపరేట్ రోడ్డు అమరావతి వరకు, మద్రాస్ వరకు, సెపరేట్ రోడ్డు ఇక్కడి నుండి బెంగళూరు వరకు, అదేవిధంగా హై స్పీడ్ ట్రైన్లు అంటే 300 కిలోమీటర్ల స్పీడ్తో పోయే ట్రైన్లు ఇక్కడి నుండి బెంగళూరుకు ఒకటి, ఇక్కడి నుండి అమరావతి మరియు మద్రాస్ వరకు road connectivity, train connectivity, flight connectivity, తర్వాత ఇక్కడ తయారు చేసేటి అన్ని ప్రపంచ వివిధ దేశాలకు పంపించడానికి డైరెక్ట్ రోడ్డు పోర్ట్ వరకు పోయి పోర్ట్లో షిప్పింగ్ చేసుకోవటానికి కూడా అరేంజ్మెంట్ క్రియేట్